జమిలి ఎన్నికలపై బీఆర్ఎస్ స్టాండ్ ఏంటి? కేంద్రం నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తుందా? వ్యతిరేకిస్తే కాంగ్రెస్తో గొంతు కలుపుతుందా? కాంగ్రెస్ వ్యతిరేకించిందని సమర్థిస్తోందా? జమిలి ఎన్నికల తేనెతుట్టెను కేంద్రం తాజాగా మరోసారి కదిపింది. ఈ ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేయడంతో మరోసారి ఈ అంశంపై దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. అన్ని రాజకీయ పార్టీల చర్చలకు ఇదే కేంద్ర బిందువు కూడా అయింది. న్యాయ నిపుణులు జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై చర్చోపచర్చలు చేస్తున్నారు. పలు రాజకీయ పార్టీలు జమిలికి ససేమిరా అంటున్నాయి. అయితే బీఆర్ఎస్ స్టాండ్ ఏంటనేది ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. జమిలి ఎన్నికలపై ఇప్పుడు ఎలాంటి ప్రకటనలు చేయడం లేదు. కానీ గతంలో గట్టిగా సమర్థించింది బీఆర్ఎస్. కేంద్ర ఎన్నికల కమిషన్తో పాటు లా కమిషన్కు కూడా తన అభిప్రాయాలను స్పష్టంగా చెప్పింది. ఢిల్లీలో బీఆర్ఎస్ తరపున ప్రతినిధిగా వ్యవహరించే మాజీ ఎంపీ వినోద్ కుమార్ ఆయా సంస్థలు నిర్వహించిన సమావేశాలకు హాజరై అధికారికంగా తమ పార్టీ విధానాన్ని కూడా వెల్లడించారు. తమ పార్టీ జమిలికి అనుకూలమని తేల్చి చెప్పారు. కేంద్ర లా కమిషన్ రెండు వేల పద్దెనిమిది జూలై, ఆగస్టు మాసాల్లో ఐదు రోజుల పాటు వివిధ పార్టీల అభిప్రాయాలను తెలుసుకుంది. రెండు వేల పద్దెనిమిది జూలై ఎనిమిదిన బీఆర్ఎస్ తరపున వినోద్ కుమార్ హాజరై జమిలికి మద్దతు తెలిపారు. దేశానికి కూడా జమిలి వల్ల లాభం ఉంటుందన్నారు. అది అధికారికంగా నమోదైన అభిప్రాయం. అయితే కేసీఆర్ పార్టీ నిర్ణయాల్లో మాత్రం జమిలికి వ్యతిరేకంగా తీసుకున్నారు. నిజానికి తెలంగాణలో జమిలి ఎన్నికలే జరగాలి. రెండు వేల పద్నాలుగులో అసెంబ్లీకి, లోక్సభకు ఒకేసారి ఎన్నికలు జరిగాయి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జమిలి ఎన్నికలు జరిగితే తమకు నష్టం జరుగుతోందని, జాతీయ అంశాలు ఓటింగ్ ప్రయారిటీగా మారతాయన్న అంచనాతో ఐదు నెలల ముందుగానే ఎన్నికలకు వెళ్లారు గులాబీ దళపతి. దాంతో జమిలికి అవకాశం లేకుండా పోయింది. జమిలి జరిగితే తమకు నష్టమని బీఆర్ఎస్ అప్పుడు భావించింది. ఇప్పుడు ఏం చేస్తుందన్నది మాత్రం ఇంకా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు. కాంగ్రెస్ పార్టీ జమిలి ఎన్నికలపై తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తోంది. విపక్షాలన్నీ కలిసి వస్తే జమిలి ఎన్నికలను అడ్డుకుందామని పిలుపునిస్తోంది హస్తం పార్టీ. ఇప్పుడు బీఆర్ఎస్ తాము కూడా జమిలి ఎన్నికలకు వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీతో వాయిస్ కలిపే పరిస్థితి ఉండదు. అలాగని పూర్తి అనుకూలమా అంటే చెప్పలేకపోతున్నారు. రికార్డుల పరంగా ఇప్పటికీ బీఆర్ఎస్ అనుకూలం. కానీ ఆ పార్టీ తన విధానాన్ని మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా డైలమాలోనే ఆ పార్టీ ఉందా అంటే ఉందనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పార్లమెంట్లో బిల్లు పెట్టినా లోక్సభలో ఒక్క ఎంపీ కూడా లేరు. రాజ్యసభలో ఉన్న ఎంపీలు అప్పటి రాజకీయ పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటారు. రికార్డుల పరంగా బీఆర్ఎస్ అనుకూలత, రాజకీయ పరంగా వ్యతిరేకత కనబరుస్తున్నారని అనుకోవచ్చు. అసలు విధానమేంటో సందర్భం వచ్చేదాకా ప్రకటించకపోవచ్చునని భావిస్తున్నారు.